మన వెబ్సైట్ గూగుల్లోకి వెళ్ళి www.sripanchamukhisaree.comని క్లిక్ చేసినట్టయితే మనకి హోమ్ పేజ్ డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. మన హోమ్ పేజ్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ రోజు రిలీజ్ చేసినటువంటి బ్రాండెడ్ గురుదేవ్ శారీస్ అయితే ఇదిగోండి. మనకి ఫస్ట్ రోలో ఈ విధంగా మనం స్క్రోల్ చేసినట్టయితే బ్రాండెడ్ శారీస్ అనే పేజ్ వస్తుంది. అలాగే మీకు ప్రతి క్యాట్లాగ్ కింద కూడా 3 డాట్స్ అనేది ఉంటాయి. ఆ డాట్స్ క్లిక్ చేసినా కూడా నెక్స్ట్ పేజ్కి అనేది వెళ్ళొచ్చు. ఈ బ్రాండెడ్ శారీస్లో ఇదిగోండి గురుదేవ్ బ్రాండెడ్ శారీస్. ఈ శారీస్ క్లిక్ చేసినట్టయితే మీరు ఈ విధంగా అయితే హోమ్ స్క్రీన్ నుంచి క్యాట్లాగ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క కేటగిరీ పేజ్ ఈ విధంగా హెడ్డింగ్తో ఉంటుంది. మీరు స్క్రోల్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. లేదంటే ఈ డాట్స్ క్లిక్ చేసినా కూడా మీరు పేజెస్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో డిజిటల్ ప్రింటెడ్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్ అండి. వెయిట్లెస్ క్వాలిటీ వస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ శారీస్కి ఫ్యాబ్రిక్ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా ఉండే సింథటిక్ శారీ లాగా ఉండదు, చాలా బాగుంటుంది. వెబ్సైట్లో ఎలా పర్చేజింగ్ చేసుకోవాలో నేను ఇంట్రడక్షన్ తర్వాత నేను ఒక డెమో వీడియో అయితే ఇచ్చాను. ఆ వీడియో ఫాలో అవ్వండి. చాలా మంది కూడా వాట్సాప్లో ఆర్డర్లు తీసుకోవచ్చు కదా అంటున్నారు. ఇంతకు మునుపు తీసుకునే వాళ్ళు ఇప్పుడైతే అవకాశం లేక తీసుకోకపోవడమేనండి. వెబ్సైట్లో పర్చేజింగ్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీరు తెలియకపోతే వెబ్సైట్లో మీరు ఎక్కడి వరకు వెళ్ళి ఎటువంటి సందేహం వచ్చిందో స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో పెట్టండి. అక్కడ నుంచి మీకు గైడ్ అనేది మా స్టాఫ్ చేస్తారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టుగా మనం చేసే ఆఫ్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. మన showroom address PVP mall road, Mogalrajpuram, near RR Darbar restaurant, Vijayawada. ఇక మనం లేట్ లేకుండా చేలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. GV1 product code madam. ఇదే ప్రొడక్ట్ కోడ్తో Gurudev branded digital printed sarees, branded sarees అనే పేజీలో మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇది ఓపెన్ చేయనండి, కొద్ది బ్రాండెడ్ శారీస్ కాబట్టి నేను జస్ట్ ఇలాగైతే నేను వ్యూ అనేది షేర్ చేస్తాను. ఫోల్డింగ్లు అనేది మళ్ళీ మనకి పర్ఫెక్ట్గా రావు. అలాగే క్వాలిటీ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ డిజిటల్ ప్రింట్కి వచ్చేటటువంటి ఫ్యాబ్రిక్లు అన్నీ కూడా మనకి డిఫరెంట్గా ఉంది. 1000 నుండి 1200 రూపాయలు వాల్యుబుల్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా 1000 నుండి 1200 రూపాయలు వాల్యుబుల్ శారీస్. ఈ రోజు ఆఫర్లో 700 రూపాయలు ఇస్తున్నాము. ఎటువంటి మిస్టేక్ ఉండవండి. మనకి డిజిటల్ ప్రింట్లు అంటే శారీ వ్యూ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. GV4 అండి, ఇది GV4. నేను ప్రతిదీ కూడా ఫోటోషూట్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. ఓపెన్ అయితే చెయ్యట్లేదు మేడం.
ఇదిగోండి GV5.
వెబ్సైట్ గూగుల్లోకి వెళ్ళి www.sripanchamukhisaree.comని క్లిక్ చేసినట్టయితే మనకి హోమ్ పేజ్ డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. మన హోమ్ పేజ్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ రోజు రిలీజ్ చేసినటువంటి బ్రాండెడ్ గురుదేవ్ శారీస్ అయితే ఇదిగోండి. మనకి ఫస్ట్ రోలో ఈ విధంగా మనం స్క్రోల్ చేసినట్టయితే బ్రాండెడ్ శారీస్ అనే పేజ్ వస్తుంది. అలాగే మీకు ప్రతి క్యాట్లాగ్ కింద కూడా 3 డాట్స్ అనేది ఉంటాయి. ఆ డాట్స్ క్లిక్ చేసినా కూడా నెక్స్ట్ పేజ్కి అనేది వెళ్ళొచ్చు. ఈ బ్రాండెడ్ శారీస్లో ఇదిగోండి గురుదేవ్ బ్రాండెడ్ శారీస్. ఈ శారీస్ క్లిక్ చేసినట్టయితే మీరు ఈ విధంగా అయితే హోమ్ స్క్రీన్ నుంచి క్యాట్లాగ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క కేటగిరీ పేజ్ ఈ విధంగా హెడ్డింగ్తో ఉంటుంది. మీరు స్క్రోల్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. లేదంటే ఈ డాట్స్ క్లిక్ చేసినా కూడా మీరు పేజెస్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు.
GV6 next fabric డిఫరెంట్గా ఉంటుందండి. చెప్తున్నాను కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ GV7 white colour అండి. వైట్ కలరు మీకు ఇక్కడ బ్రాసో కూడా వచ్చింది. అన్ని మల్టిపుల్ ఫ్యాబ్రిక్స్ వచ్చినాయండి. ఇవన్నీ డిస్కౌంట్లోవి మనకి 1000 నుండి 1200 రూపాయలు వాల్యుబుల్ శారీస్ అండి. GV8 next GV9, GV10. చూశారు కదా, నేను ఏది కూడా ఓపెన్ చేయట్లేదు. కారణం ఏంటంటే బ్రాండెడ్ శారీస్ మనకి ఫోల్డింగ్ రాదు, సరిగా ఫినిషింగ్ రాదు అనే ఉద్దేశంతోనే ఓపెన్ చేయట్లేదు. అలాగే ప్రతిదీ కూడా ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ సింథటిక్ శారీస్ అని మాత్రం అనుకోవద్దండి. లక్ష్మీపతి 1200 రూపాయల శారీ కూడా సిల్క్ చీర లాగానే ఉంటుంది, కానీ దాని అపియరెన్స్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ, డ్యూరబిలిటీ అన్నీ కూడా వేరుగా ఉంటాయి. ఇది కూడా ఒక బ్రాండెడ్ శారీసే కాబట్టి వివరంగా చెప్తున్నాను. సింథటిక్ శారీస్ ఏంటో ఇంత కాస్ట్ అని అనుకోవద్దు. చాలా డిఫరెంట్ ఫీల్ ఉంటుంది. ముందు ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. అలాగే వెబ్సైట్ లో బ్రాండెడ్ శారీస్ అనేటటువంటి పేజీలో ఈ కలెక్షన్ అంతా ఉంది. 2 శారీస్ తర్వాత 3, 4 ఎన్నైనా పర్చేసింగ్ చేయండి. All over India free shipping ఉంది. మన showroom address Vijayawada, Mogalrajapuram, PVP mall road, near RR Darbar restaurant. Daily updates కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నట్టు నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. ఇప్పుడు చూపిస్తుంది GV11. Colour combination, print చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ GV12 నేను డైరెక్ట్గా వేసేస్తున్నానండి, ఈ శారీస్ మీద వేసేస్తున్నాను.
GV 12 light fancy green colour combination. GV 13 అండి, gold colour combination. Next light onion pink. GV 14, GV 15. Madam చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి. 1000 నుండి 1200 రూపాయలు వాల్యుబుల్ శారీస్ మనం హోల్సేల్ ప్రైస్ 700 రూపాయలు ఇస్తున్నాము. వీటితో పాటు మన దగ్గర అన్ని రకాల బ్రాండెడ్ శారీస్ ఉన్నాయి. సుభాష్ డిజిటల్ ప్రింటెడ్ శారీస్ కూడా ఉన్నాయి. సుభాష్ డిజిటల్ ప్రింటెడ్ శారీస్ మార్కెట్ ప్రైస్ 1675 రూపాయలు, మన దగ్గర 1275 రూపాయలు. సుభాష్ బ్రాండెడ్ కూడా ఉన్నాయండి. ఇది గురుదేవ్ డిజిటల్ అయితే సుభాష్ డిజిటల్ ఇంకొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
మన వెబ్సైట్ గూగుల్లోకి వెళ్ళి www.sripanchamukhisaree.comని క్లిక్ చేసినట్టయితే మనకి హోమ్ పేజ్ డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. మన హోమ్ పేజ్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ రోజు రిలీజ్ చేసినటువంటి బ్రాండెడ్ గురుదేవ్ శారీస్ అయితే ఇదిగోండి. మనకి ఫస్ట్ రోలో ఈ విధంగా మనం స్క్రోల్ చేసినట్టయితే బ్రాండెడ్ శారీస్ అనే పేజ్ వస్తుంది. అలాగే మీకు ప్రతి క్యాట్లాగ్ కింద కూడా 3 డాట్స్ అనేది ఉంటాయి. ఆ డాట్స్ క్లిక్ చేసినా కూడా నెక్స్ట్ పేజ్కి అనేది వెళ్ళొచ్చు. ఈ బ్రాండెడ్ శారీస్లో ఇదిగోండి గురుదేవ్ బ్రాండెడ్ శారీస్. ఈ శారీస్ క్లిక్ చేసినట్టయితే ఇంకా పిక్స్ అయితే ఈ వీడియో రిలీజ్ చేసే టైంకి అప్లోడ్ చేయలేదు. మీరు ఈ విధంగా అయితే హోమ్ స్క్రీన్ నుంచి క్యాట్లాగ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క కేటగిరీ పేజ్ ఈ విధంగా హెడ్డింగ్తో ఉంటుంది. మీరు స్క్రోల్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. లేదంటే ఈ డాట్స్ క్లిక్ చేసినా కూడా మీరు పేజెస్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు.
చూడండి, లైట్ స్నఫ్ కలర్ కాంబినేషను. ప్రతి ప్యాటర్ను దేనికదే అన్నట్టుగా ఉంటాయండి. ఇక్కడ చూడండి, దీనికి జకాట్ బార్డర్ కూడా వచ్చింది. GV 17 jacquard border వచ్చేసింది. మొత్తం కూడా ఫ్యాబ్రిక్ అంతా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. వెయిట్లెస్ వస్తుంది. మెయిన్ మనకి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అలాగే ఇది light fancy green colour combination GV 18. చూడండి, మనకి ఇక్కడ బార్డర్ కూడా ఇచ్చేసాడు. నెక్స్ట్ ఫ్యాన్సీ కలర్ అండి, GV 19. మనకి ఇక్కడ కడ్డీ బోర్డర్ లాగా శారీ వచ్చేసింది. తర్వాత యాష్ కలర్ కాంబినేషన్. ఓపెన్ చేయొచ్చు కదా సార్ అని అనుకుంటున్నారు, కానీ ఇవి బ్రాండెడ్ శారీస్ మేడం. ఇప్పుడు ఈ శారీ ఉంది, మీకు వ్యూ ఐడియా వస్తుంది. నేను ఏది ఓపెన్ చేసినా సరిగా మళ్ళీ ఫోల్డింగ్ పడుతుంది. కాస్ట్లీ శారీస్ ఇవి. మొన్న నాకు కామెంట్ బాక్స్లో పెట్టారు, మీరు ఫ్రెష్ శారీస్ చేయండి అని. ఫ్రెష్ శారీస్ చేస్తే ఏంటంటే మా దగ్గర ఎక్కువ కేటలాగ్ శారీస్ ఉంటాయి. ఫ్యాన్సీ అయితే ఓపెన్ చేయొచ్చు, అవి ఫోల్డింగ్ వచ్చేస్తాయి. కానీ మీరు అడిగారు కదా అని నేనైతే ఒకటి ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో.
ఇది పళ్ళు ప్యాటర్ను చాలా బాగుంటుంది మేడం. చూడండి, ఇది పళ్ళు ప్యాటర్ను శారీ. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, అసలు ఫ్యాబ్రిక్ ఫీల్ వేరుగా ఉంటుంది. చాలా టూ సైడ్స్ మనకి బార్డర్ ఇచ్చేసాడు చూడండి. ప్రింట్ అయితే ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక నెక్స్ట్ దీనికి సంబంధించిన బ్లౌజ్ చూసినట్టయితే ఈ విధంగా ఉంది చూడండి. బ్లౌజ్ ఈ విధంగా చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే ఇది సింథటిక్ శారీ లాగా ఓపెన్ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి నేను ఓపెన్ చేయట్లేదు, అయినా నేను ఒకటి చూపించాను. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింటెడ్ శారీస్, branded
మన వెబ్సైట్ గూగుల్లోకి వెళ్ళి www.sripanchamukhisaree.comని క్లిక్ చేసినట్టయితే మనకి హోమ్ పేజ్ డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. మన హోమ్ పేజ్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈరోజు రిలీజ్ చేసినటువంటి బ్రాండెడ్ గురుదేవ్ శారీస్ అయితే ఇదిగోండి. మనకి ఫస్ట్ రోలో ఈ విధంగా మనం స్క్రోల్ చేసినట్టయితే బ్రాండెడ్ శారీస్ అనే పేజ్ వస్తుంది. అలాగే మీకు ప్రతి క్యాట్లాగ్ కింద కూడా 3 డాట్స్ అనేది ఉంటాయి. ఆ డాట్స్ క్లిక్ చేసినా కూడా నెక్స్ట్ పేజ్కి అనేది వెళ్ళొచ్చు. ఈ బ్రాండెడ్ శారీస్లో ఇదిగోండి గురుదేవ్ బ్రాండెడ్ శారీస్. ఈ శారీస్ క్లిక్ చేసినట్టయితే మీరు ఈ విధంగా అయితే హోమ్ స్క్రీన్ నుంచి క్యాట్లాగ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క కేటగిరీ పేజ్ ఈ విధంగా హెడ్డింగ్తో ఉంటుంది. మీరు స్క్రోల్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. లేదంటే ఈ డాట్స్ క్లిక్ చేసినా కూడా మీరు పేజెస్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ అయితే ఇంకా నేను ప్రత్యేకంగా అన్నిసార్లు చెప్పాల్సిన అవసరం లేదు. నేను ప్యాటర్న్స్ అన్ని ఇలాగే చూపిస్తాను. ఇదిగోండి, ప్యాటర్న్స్ అన్నీ కూడా ఇలాగే చూపిస్తాను. GV21 మొత్తం 33 ప్యాటర్న్స్ నేను షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, GV22 light sky blue colour combination, GV23 light peach colour, pink colour, GV24 చూడండి. ప్రతిదీ మనకి హారిజాంటల్ లైన్స్ ఇచ్చాడు. ఇక్కడ హారిజాంటల్ లైన్స్ ఇచ్చేసి ఈ విధంగా సిప్లీ వర్క్ అంటారు కదా, బేబీ సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందండి. ఇవన్నీ ఈ మూడు శారీస్ కూడా మనం బార్డర్ చూసినట్టయితే బేబీ సీక్వెన్స్ వర్క్ కూడా, అంటే సిప్లీ వర్క్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ పింక్ కలరు. ఇంకొకటి తర్వాత బ్రాండెడ్ శారీస్ 1500 రూపాయలు వాల్యుబుల్, 1500 నుంచి 1800 రూపాయలు వాల్యుబుల్ శారీస్ మన దగ్గర 1000 రూపాయలకు వచ్చినాయండి. హెవీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ మీద మనకి వర్క్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. స్టాక్ అయితే వచ్చింది, వీడియో అయితే ఇంకా నేను చేయట్లేదు, కానీ స్టాక్ అయితే వచ్చింది. 1800 2000 రూపాయల శారీస్ కూడా మన దగ్గర హోల్సేల్ ప్రైసు 1000 రూపాయలు మేడం. మన దగ్గర హోల్సేల్ ప్రైసు 1000 రూపాయలు. చూడండి ఇక్కడ కనకాంబరం కలర్ అంటారు, లైట్ ఆరెంజ్ వచ్చేసింది. అన్నీ కూడా చెప్తున్నాను కదా, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉన్నాయి. 1000 నుంచి 1200 రూపాయలు. అన్నీ కూడా 700 రూపాయలు మేడం. చాలా డిఫరెంట్గా ఉండే ఫ్యాబ్రిక్ చూడండి. GV 28 వరకు వచ్చాం మేడం. మొత్తం GV 33 అని చెప్పాను కదా. అన్ని శారీస్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు GV 29 చూస్తున్నాము. అలాగే కొద్దిగా డిఫరెంట్గా హెవీ కలర్ కాంబినేషన్ కావాలన్న వాళ్ళు ఇవి ప్యాటర్న్స్ బాగా మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా కస్టమైజ్ చేయించుకుంటున్నారు. డిజిటల్ లాంగ్ ఫ్రాక్స్ ఆన్లైన్లో 2500 మేడం, 2500 ఉన్నాయి. ఇదే ఫ్యాబ్రిక్ అనమాట. ఇదిగోండి GV 30, next GV 31, GV 32 black colour అండి. ఇది బ్లాక్ కలరు, ఇక్కడ డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నీ కూడా దేనికి అదే. మీరు ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీస్ మేడం. ఈ క్యాట్లాగ్ శారీస్ ఏంటంటే వచ్చిన డిజైన్ మళ్ళీ రిపీట్ అవ్వదు. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా వర్క్ ఇచ్చేసాడు. ఇదంతా కూడా వర్క్, ప్రింట్ కాదు మేడం, ఇది డిజిటల్ ప్రింట్ మీద మనకి వర్క్ అనేది ఇచ్చాడు. రిపీట్ ఇన్ టూ ప్యాటర్న్స్ అంటే ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటి మాత్రమే వస్తాయి. క్యాట్లాగ్ శారీస్, డిజైనర్ శారీస్ అన్నమాట. ఇది చూడండి, ఈ రకంగా మనకి ప్యాటర్న్స్ అయితే వచ్చేసినాయి. GV 35, GV 35 మొత్తం 35 ప్యాటర్న్స్ అయితే మనం చూపించాము మేడం. సింథటిక్ శారీస్ అనే కోణంలో అయితే వీటిని మనం చూడకూడదు.
మేడం, మన వెబ్సైట్ గూగుల్లోకి వెళ్ళి www.sripanchamukhisaree.comని క్లిక్ చేసినట్టయితే మనకి హోమ్ పేజ్ డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. మన హోమ్ పేజ్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ రోజు రిలీజ్ చేసినటువంటి బ్రాండెడ్ గురుదేవ్ శారీస్ అయితే ఇదిగోండి. మనకి ఫస్ట్ రోలో ఈ విధంగా మనం స్క్రోల్ చేసినట్టయితే బ్రాండెడ్ శారీస్ అనే పేజ్ వస్తుంది. అలాగే మీకు ప్రతి క్యాట్లాగ్ కింద కూడా 3 డాట్స్ అనేది ఉంటాయి. ఆ డాట్స్ క్లిక్ చేసినా కూడా నెక్స్ట్ పేజ్కి అనేది వెళ్ళొచ్చు. ఈ బ్రాండెడ్ శారీస్లో ఇదిగోండి గురుదేవ్ బ్రాండెడ్ శారీస్. ఈ శారీస్ క్లిక్ చేసినట్టయితే మీరు ఈ విధంగా అయితే హోమ్ స్క్రీన్ నుంచి క్యాట్లాగ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క కేటగిరీ పేజ్ ఈ విధంగా హెడ్డింగ్తో ఉంటుంది. మీరు స్క్రోల్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. లేదంటే ఈ డాట్స్ క్లిక్ చేసినా కూడా మీరు పేజెస్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు.
అలాగే మనకి క్వాలిటీ, డ్యూరబిలిటీ, అపియరెన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇలాంటి క్యాట్లాగ్ శారీస్ మా దగ్గర రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. నేను వీడియో అయితే ఇంతవరకు చేయలేదు. చాలా మంది కూడా అడిగారు, మీ దగ్గర క్యాట్లాగ్ శారీస్ అంటున్నారు కదా, చేయొచ్చు కదని. ఇంక నుండి నేను మిస్టేక్ శారీస్, డ్యామేజ్ శారీస్తో పాటు ఇవి కూడా చేస్తాను.
ఈ ఫ్రెష్ శారీస్ కూడా మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. ఇక క్వాలిటీ గురించి నేను చెప్తున్నాను కదా, సింథటిక్ శారీస్ అనే కోణంలో మాత్రం చూడద్దు. డిజైనర్ శారీస్ అయినా కేటలాగ్ శారీస్ అయినా మనకి సంథింగ్ డిఫరెంట్ గా ఉండేటటువంటి కలర్ కాంబినేషన్ ఫ్యాబ్రిక్ ఇస్తాడు.
వెబ్సైట్లో
బ్రాండెడ్ శారీస్ అనేటటువంటి కేటలాగ్ లో గురుదేవ్ బ్రాండెడ్ డిజిటల్ ప్రింట్ అనే కేటగిరీలో ఉన్నాయండి ఇవి. నేను మధ్య మధ్యలో డెమో వీడియో ఏదైతే ఉందో అది కూడా షేర్ చేశాను, దాన్ని ఫాలో అవ్వండి. వెబ్సైట్ లో పర్చేసింగ్ చేసేటప్పుడు ఎటువంటి సందేహం వచ్చినా మీరు ఎక్కడి వరకు వచ్చి డౌట్ వచ్చి ఆగిపోయారా లేకపోతే ఎర్రర్ వచ్చి ఆగిందా అనేది మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పంపించినట్టయితే మీకు గైడ్ లైన్ అనేది మా స్టాఫ్ చేస్తారు. నేను ఇప్పటి వరకు షేర్ చేసిన కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి గురుదేవ్ బ్రాండెడ్ డిజిటల్ ప్రింట్ శారీస్ 1000 నుండి 1200 రూపాయలు వాల్యుబుల్ శారీస్, 700 రూపాయలు ఆఫర్ ప్రైస్, ఫ్రెష్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్ అనేటటువంటి పేజీలో గురుదేవ్ బ్రాండెడ్ డిజిటల్ ప్రింట్ అని ఉంటాయండి. మీరు అక్కడ ఆన్లైన్ లో పర్చేసింగ్ చేసుకోవచ్చు. నేను స్టార్టింగ్ లో కూడా వెబ్సైట్ లో ఎలా పర్చేసింగ్ చేసుకోవచ్చు అని ఒక వీడియో అయితే షేర్ చేశాను కదా. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. 2 శారీస్ తర్వాత 3 శారీస్ 4 ఎన్నైనా కొనండి, all over India free shipping ఉంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మన వెబ్సైట్ గూగుల్లోకి వెళ్ళి www.sripanchamukhisaree.comని క్లిక్ చేసినట్టయితే మనకి హోమ్ పేజ్ డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. మన హోమ్ పేజ్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ రోజు రిలీజ్ చేసినటువంటి బ్రాండెడ్ గురుదేవ్ శారీస్ అయితే ఇదిగోండి. మనకి ఫస్ట్ రోలో ఈ విధంగా మనం స్క్రోల్ చేసినట్టయితే బ్రాండెడ్ శారీస్ అనే పేజ్ వస్తుంది. అలాగే మీకు ప్రతి కేటలాగ్ కింద కూడా 3 డాట్స్ అనేది ఉంటాయి. ఆ డాట్స్ క్లిక్ చేసినా కూడా నెక్స్ట్ పేజ్కి అనేది వెళ్ళొచ్చు. ఈ బ్రాండెడ్ శారీస్లో ఇదిగోండి గురుదేవ్ బ్రాండెడ్ శారీస్. ఈ శారీస్ క్లిక్ చేసినట్టయితే ఇంకా మీరు ఈ విధంగా అయితే హోమ్ స్క్రీన్ నుంచి కేటలాగ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క కేటగిరీ పేజ్ ఈ విధంగా హెడ్డింగ్తో ఉంటుంది. మీరు స్క్రోల్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. లేదంటే ఈ డాట్స్ క్లిక్ చేసినా కూడా మీరు పేజెస్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు.